అయితే సీనియర్ జర్నలిస్టు కొమ్మినేని శ్రీనివాసరావుని ఈరోజు అరెస్ట్ చేశారు. అయితే ఆయన ఒక ఆయన నిర్వ సాక్షి టీవీలో ఆయన నిర్వహించిన డెబిట్లో ఒక బూతు పదం వచ్చింది. అది ఏంటంటే అమరావతి వేశ్యల రాజధాని అని. ఆ డెబిట్ ఎంతమంది చూసిరో లేదో తెలియదు కానీ, ఎంతమంది దాన్ని ఈ బూతులు ఇలాంటివి వస్తుంటే పోతున్నాయని ఎంతమంది అనుకుని ఉన్నారో కానీ, ఆ ఎల్లో మీడియా టీడీపీ మాత్రం దాన్ని ఆంధ్రప్రదేశ్ మొత్తానికి తెలియజేసేలా వాళ్ళ రాజకీయ అవసరాలకు వాడుకునే విధంగా వాళ్ళ రాజకీయ కక్ష సాధింపులో భాగంగా దాన్ని ప్రపంచం మొత్తం వినిపిస్తుంది. సాక్షి టీవీని ఎవరు సరిగ్గా చూ చూడరు కూడా, చూసేదే చాలా తక్కువ. సాక్షి టీవీని పబ్లిష్ చేస్తారు వీళ్ళు, బాగా బాగా ప్రమోట్ చేసినట్టు అక్కడ వాళ్ళ అన్న మాటలు కూడా బాగా ప్రమోట్ చేసి ఆంధ్రప్రదేశ్కి ఆ పేరును సార్థకత చేసుకునేటట్టుగా ఇప్పుడు తెలంగాణ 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 అంటున్నాను సారీ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్, కూటమి గవర్నమెంట్, పవన్ కళ్యాణ్ అండ్ చంద్రబాబు, పురంధేశ్వరి ఈ కూటమి ప్రభుత్వం మాత్రం నానా ప్రయత్నాలు చేస్తుంది. ఆ బ్రాండ్ అంబాసిడర్ కావాలని, ఆ బూత్ పదంతో బ్రాండ్ అంబాసిడర్ కావాలని చాలా ప్రయత్నం చేస్తుంది.